Welcome back to my channel. చూస్తున్నారు కదండి, భద్రాచలం వెళ్ళామండి. శ్రీరాముల వారి కళ్యాణం సేవ కోసం పాల్గొననీకే వెళ్ళాము. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel The Gamer Information. మేము త్రీ డేస్ సేవకు వెళ్ళామండి. ఇక్కడ నుంచి ఫోర్త్ రోజు బయలుదేరాము. ఫిఫ్త్ రోజు సేవ చేసాము. సిక్స్త్ రోజు కళ్యాణాన్ని అక్షంతలు పంచాము. సెవెంత్ రోజు పట్టాభిషేకం చూసుకున్నాము. సెవెంత్ రోజు బయలుదేరామండి హైదరాబాద్కి. ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అండి మా టీం మెంబర్స్. ఇది ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. ఇదేమో టెంపుల్ బ్యాక్ సైడ్. స్వామివారికి వెండి బిందెలల్లో గోదావరి నీళ్లు తీసుకొస్తున్నారండి. ఇవే నీళ్లు స్వామివారికి పట్టాభిషేకం అయిన తర్వాత మంగళ స్నానాలు చేయిస్తారు. స్వామివారిని మండపానికి తీసుకొస్తున్నారు. స్వామివారిని ఎదుర్కోలు చేసుకుంటూ తీసుకొస్తారు, కోలాటం వేసుకుంటూ. స్వామివారి పట్టాభిషేకం ఇది. స్వామివారి ఆభరణాలు ఆభరణాలకు పూజ చేస్తున్నారు. ఇంతకుముందు గోదావరి నీళ్ళు తీసుకొచ్చారు కదండి, అవి కూడా ఆ కలశాలు కూడా పూజ చేస్తారు. అవే నీళ్ళతోటి స్వామివారికి అభిషేకం చేస్తారండి, స్నానాలు చేయిస్తారు. స్వామివారి పాదాలు, రాజముద్రిక, ఖడ్గము, రాజముద్రిక అండి, గద, ఖడ్గము, కిరీటము అన్నీ స్వామివారికి ధరించిన తర్వాతనే మంగళహారతి ఇస్తారండి. స్వామివారికి పట్టాభిషేకానికి కళ్యాణానికి వెళ్ళాం కదండి, అక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టారండి మీద. వాటర్ ఫౌంటైన్ అంటే ఇక్కడ మీద కనిపిస్తుంది చూడండి, వాటర్ జల్లుతూ ఉంటుంది. అది ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కోసం వాటర్ చల్లుతూ ఉంటుంది. అన్ని ప్లేసెస్లో పెట్టారండి, అన్ని సెక్టార్స్లలో పెట్టారు. కానీ మంచిగా అనిపించింది. వేడిగా ఉన్నప్పుడు వాళ్ళంతా వాళ్ళే అది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. ఈ ప్లేస్లో ఫ్రీ అన్నప్రసాదం పెడతారండి. ఇది లోపట వంటశాల. మాకు బాంబినో ఉప్మా చేసి పెట్టారండి. కటింగ్కి వచ్చాం, వెజిటేబుల్ కటింగ్కి వచ్చాము. ఇదే డైనింగ్ హాల్, ఇక్కడనే భోజనాలు పెడతారు. చాలా పెద్దగా ఉంది డైనింగ్ హాల్. లోపట ఉంది. ఇది కిచెన్ ఏరియా. వంట చేస్తూ ఉన్నారు. మేము వెజిటేబుల్స్ కటింగ్ చేయడానికి వచ్చాము. Please like, share and subscribe to my channel. పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెట్టారండి. ఇవే స్క్రీన్స్. స్వామివారి పట్టాభిషేకానికి కొంత వేల మంది హాజరయ్యారండి. ఇలాంటి వీడియోస్ కోసం.